హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. telangana ప్రభుత్వం ఆసరా పెన్షన్లకు సంబంధించి తాజాగా ఒక కీలక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఎవరైతే కొత్తగా ఆసరా పెన్షన్లకి అప్లై అనేది చేసుకోవాలి అనుకుంటున్నారో అటువంటి వారందరికీ సంబంధించిన కొత్త రిజిస్ట్రేషన్లను ఎలక్షన్ అనేది పూర్తి అనేది అయ్యేంత వరకు దాదాపుగా జూన్ లేదా జూలై నెల చివరాఖరు వరకు ఈ యొక్క కొత్త రిజిస్ట్రేషన్లను నిలిపేస్తున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఇప్పటివరకు telangana వ్యాప్తంగా దాదాపుగా ఇరవై ఐదు లక్షలకు సంబంధించిన కొత్తగా ఆసరా పెన్షన్లకి రిజిస్ట్రేషన్ అనేది చేసుకున్నట్లు ఈ యొక్క పూర్తి అప్లికేషన్ అనేది telangana ప్రభుత్వం కొత్తగా తీసుకొచ్చిన ఏదైతే ప్రజాపాలన అప్లికేషన్ కు సంబంధించిన అంటే ప్రజాపాలనలో ఎవరైతే రిజిస్ట్రేషన్ అనేది చేసుకుని ఉన్నారో అటువంటి వారందరికి సంబంధించి దాదాపుగా ఇరవై ఐదు లక్షల అప్లికేషన్ వచ్చినట్లు ఈ యొక్క ఇరవై ఐదు లక్షల మందికి సంబంధించిన అప్లికేషన్ అనేది ప్రస్తుతం ఆన్లైన్ లో నమోదు అనేది పూర్తి అనేది అయినట్లు సమాచారం ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం ఎలక్షన్ కారణంగా ఈ యొక్క కొత్త అప్లికేషన్ ప్రస్తుతం తీసుకోవట్లేదని జూన్ నెల చివరి వారంలో కానీ లేదా జూలై నెల మొదటి వారంలో కొత్త అప్లికేషన్ తీసుకునే అవకాశం అయితే ఉంది. ఒకవేళ మీరు ప్రస్తుతం కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనుకున్నా కూడా ఈ యొక్క అప్లికేషన్ అనేది చాలా వరకు తీసుకోవట్లేదని ప్రస్తుతం ఈ యొక్క రెండో విడతలో భాగంగా ఈ యొక్క ఎలక్షన్ అనేది పూర్తి అనేది అయిన తర్వాత కొత్త రిజిస్ట్రేషన్ అంటే ఎవరైతే ప్రజాపాలనలో రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వారందరికీ సంబంధించిన అప్లికేషన్ వెరిఫై అనేది చేస్తారు. కాబట్టి ఆ సమయంలో ఎవరికైనా సరే ఈ మధ్య కాలంలో ఎలిజిబిలిటీ కనుక వచ్చినట్లయితే అంటే ఈ గడిచిన ఈ యొక్క నాలుగు నెలల్లో ఎవరికైతే ఎలిజిబిలిటీ అనేది వచ్చిందో అటువంటి వారందరూ కూడా రిజిస్ట్రేషన్ కనుక చేసుకున్నట్లయితే ఈ యొక్క పాత అప్లికేషన్లతోనే వీరు వీరు కూడా వెరిఫికేషన్ అనేది చేసి కొత్తగా ఈ యొక్క ఆసరా పెన్షన్కి సంబంధించిన పెన్షన్ నాలుగు వేల రూపాయల పెన్షన్ అలాగే ఆరు వేల రూపాయల పెన్షన్ అందజేస్తామని telangana ప్రభుత్వం తాజా అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. అయితే గతంలో మాత్రం ఏదైతే విలేజ్ లో ఉండే వాళ్ళు ఎంపీడీఓ ఆఫీస్ లో అలాగే టౌన్ లో ఉన్న వారైతే మున్సిపల్ ఆఫీస్ లో ఈ యొక్క అప్లికేషన్ అనేది ఇచ్చి ఈ యొక్క పథకాలకి అంటే ఆసరా పెన్షన్ అయితే అప్లై అనేది చేసుకోవడం జరిగింది. ప్రస్తుతం telangana ప్రభుత్వం ఈ యొక్క టోటల్ గా ప్రజాపాలనలో ఈ యొక్క అప్లికేషన్ అయితే తీసుకురావడం జరిగింది. ఇకపోతే ఈ యొక్క ఏప్రిల్ నెలకు సంబంధించిన పెన్షన్ కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఈ యొక్క ఏప్రిల్ నెలకు సంబంధించిన పెన్షన్ అనేది ఈ నెల తొమ్మిదో తేదీ లోపల లబ్ధిదారులకు సంబంధించిన పెన్షన్ డబ్బులు అనేది వారి యొక్క బ్యాంక్ ఖాతాలో జమ చేస్తున్నట్లు సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం ఏప్రిల్ నెలకు సంబంధించిన పెన్షన్ అమౌంట్ అనేది మీ యొక్క స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ నేను ఒక లింక్ ఇచ్చాను. ఆ యొక్క లింక్ లో మీరు తప్పనిసరిగా మీ యొక్క స్టేటస్ అయితే చెక్ చేసుకోండి. ఇప్పటికే చాలా మందికి సంబంధించి ఈ యొక్క ఏప్రిల్ నెలకు సంబంధించిన పెన్షన్ అమౌంట్ అనేది వారి యొక్క బ్యాంక్ ఖాతాలో జమ అనేది అవుతున్నట్లు సమాచారం రావడం జరిగింది. అలాగే మరొక అప్డేట్ ఏమిటంటే ఎవరికైతే మార్చి నెలలో పెన్షన్ అనేది రాలేదో అటువంటి వారందరికీ సంబంధించి మార్చి నెలకు సంబంధించిన పెన్షన్ తో పాటు ఏప్రిల్ నెలకు సంబంధించిన పెన్షన్ రెండు అమౌంట్లు కూడా విడుదల చేస్తున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఈ మధ్య కాలంలో ఈ యొక్క పెన్షన్ డబ్బులు అనేది రాలేదని అధిక మొత్తంలో బీఆర్ఎస్ నేతల నుంచి ఒత్తిడి అనేది రావడంతో ఈ నెల తొమ్మిదో తేదీ అంటే మే తొమ్మిదో తేదీ లోపల ఎవరికైతే ఇంకా ఆసరా పెన్షన్లకు సంబంధించిన డబ్బులు అనేది రాలేదో అటువంటి వారందరికీ మరొక మూడు రోజుల్లో వారి యొక్క బ్యాంక్ ఖాతాలో పూర్తి స్థాయిలో అమౌంట్ అనేది జమ చేస్తున్నట్లయితే తెలియజేయడం జరిగింది. తప్పనిసరిగా కింద డిస్క్రిప్షన్ లో నేను ఇచ్చిన లింక్ ను ఒకసారి అయితే మీరైతే చెక్ చేసుకోండి.